ప్రయోజనం ఏమీ లేదుగా. రెండవ వచనంలో ఒక మాట ఉంటుంది, గలతీ ఐదు రెండులో, మీరు ధర్మశాస్త్రము యావత్తు ఆచరించ బద్ధులై ఉన్నారు.
బద్ధులై ఉన్నారు.
అంటే పొల్లు సున్నా తప్పిపోకుండా ధర్మశాస్త్రం అంతా లెక్క అడుగుతుంది నిన్ను. ప్రతి వ్యర్థమైన మాటకు కూడా లెక్క అడుగుతాడు. ఎవరిని? ఏ ఏ నిబంధన కింద ఉన్నోన్ని లెక్కలు అడుగుతాడు దేవుడు? ఇప్పుడు ఒక నిబంధన ఉంది, మాకు క్రియలు వలన కాదు, మాకు చేత కాదు, యేసు ప్రభువా నీ కృప వలననే నేను రక్షణ పొందుతానని అనేది నూతన నిబంధన సువార్త. ఈ నిబంధన కాక లేదు మేము క్రియల నిబంధన కిందనే ఉంటాము, ధర్మశాస్త్రం ద్వారా నీతిమంతులుగా తీర్చబడతాము అని అనుకుంటే యావత్తు ధర్మశాస్త్రము ఆచరించ బద్ధుడవై ఉన్నావు. వందకు వంద చేయాలి. ప్రతి వ్యర్థమైన మాటకు కూడా లెక్క వాడప్పగించాలనా వీడప్పగించాలనా? ఎవడు అప్పగించాలండి? క్రియల నిబంధన సంతకం పెట్టిన వాడికి చెప్తున్న మాటలు అవి. అర్థమైందా? ఇప్పుడు మరలా అడుగుతున్నా, ధర్మశాస్త్రం కింద ఉంటే మంచిదా? మంచిది కాదు. మరణము, శాపము, ఇంకొకటి కూడా వస్తుందట. ధర్మ ఒక్క ఆశీర్వాదం కూడా రాదు దీని కింద. అందుకే దీని నుండి తప్పించడానికి యేసు ప్రభు వచ్చాడు. మనం అది చూద్దాం. ఫస్ట్ ఇది అర్థం కావాలి మనకు, దీని నుంచి ఎందుకు వెళ్ళిపోవాలి మనం అనేది. ఇంకో మాట చూద్దాము. రోమాపత్రిక నాలుగవ అధ్యాయము ఆ పదమూడు పద్నాలుగు పదిహేను వచనాలు చదువుదాం. రోమాపత్రిక నాలుగవ అధ్యాయము పదమూడు పద్నాలుగు పదిహేను.
ధర్మశాస్త్ర సంబంధులు వారసులైన యెడల
ఇదిగో అంటే అర్థమేంటిది? ధర్మశాస్త్రము అనే కాంట్రాక్ట్ కింద ఉన్నవాడికి ఏదైనా దీవెన దొరుకుతుంది అని అనుకున్న ఎడల, అంటే వారసులైతాము ఆశీర్వాదానికి అని అనుకున్న ధర్మశాస్త్ర సంబంధులు వారసులు అయిన ఎడల,
విశ్వాసం వ్యర్థమగును.
అంటే విశ్వాసం ద్వారా మీకు దీవెనని ఇస్తానని చెప్పిన మాట వ్యర్థమైతుంది.
ఏలైనగా ధర్మశాస్త్రము ఉగ్రతను పుట్టించును.
ఏం పుట్టిస్తుంది? అయ్యా దీవెన పుట్టిస్తుంది అనుకున్నానే. ధర్మశాస్త్రము దేవుని దీవెనలకు కారణమయ్యేటట్టు చేస్తుందా, దైవోగ్రతకు కారణమయ్యేటట్టు చేస్తుందా ధర్మశాస్త్రం?
ఉగ్రత. అపోస్తుడైన పౌలు యేసు ప్రభువును నమ్ముకోక ముందు పరిసయ్యుడు కదా. ధర్మశాస్త్రము వలన నాకు జీవం వస్తుంది, ఆశీర్వాదం వస్తుంది అని అనుకొని చేయడానికి, ధర్మశాస్త్రం చేయడానికి పూనుకున్నాడు ఆయన. ఆ సంగతి రోమా ఏడులో చెప్తాడు ఆయన. జీవం ఇస్తుందేమో అనుకుంటే అది నాకు మరణం ఇచ్చింది ధర్మశాస్త్రము. ధర్మశాస్త్రము పరిశుద్ధమైందే, కానీ నేను పాపమునకు అమ్మబడి పాపమునకు దాసుడై ఉంటే, ఏది రక్షణ పొందిన తర్వాత కాదు, పొందక ముందు పొందక ముందు నేను పాపిని కాబట్టి ఈ క్రియల వలన నాకు జీవం వస్తుంది అనుకుంటే మరణం వచ్చింది, శాపం వచ్చింది. అయ్యో ఎంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణకరమైన ఈ స్థితి నుండి నన్ను ఎవడు విడిపిస్తాడు అని రోమా ఏడులో మాట్లాడి, అక్కడ చాప్టర్ ఎండ్ అవుతుంది కానీ కంటిన్యూషన్ రోమా ఎనిమిదిలో చెప్తున్నాడు. ఇట్లాంటి వాడు గనక క్రీస్తు యేసునందుంటే వాడికి ఏ శిక్షా విధి లేదు అని రోమా ఎనిమిది ఒకటిలో అంటున్నాడు. ఇప్పుడు నాకు చెప్పండి, మీరు ఈ గట్టును ఉంటారా ఆ గట్టును ఉంటారా? అంటే మీరు ధర్మశాస్త్రము కింద ఉంటారా లేదా కృప కిందికి వస్తారా? నూతన నిబంధన కావాలనా పాత నిబంధన కావాలనా చెప్పారు? క్రియల వలన ఏ మనుషుడు ఎప్పుడు దేవుని చేత ఆశీర్వాదము పొందడు, పొందజాలడు. ఈ నియమం మనకు అర్థం కావాలి. చాలాసార్లు కృపా సువార్త అర్థమైనా కూడా అబ్బో నేను ఇది చేస్తే నాకు నాకు ఆశీర్వాదం వస్తుంది అనుకుంటున్నారు. మరలా ధర్మశాస్త్రం మైండ్ సెట్టే. ఇక్కడ యేసు ప్రభువుని బట్టి ఆశీర్వదిస్తున్నాడు దేవుడు మనల్ని, మనల్ని బట్టి కాదు. మనము ఇప్పుడు ఈ మీటింగ్లన్నీ ఎందుకు చేసుకుంటున్నామంటే ఆశీర్వదింపబడ్డందుకు చేస్తున్నాము. మంచి పనులు ఎందుకు చేస్తున్నాము? నీతిమంతులము కాబట్టి చేస్తున్నాము. చెడు పనులు ఎందుకు మానుతున్నాము? పరిశుద్ధులము కాబట్టి, అది మనకు తగదు కాబట్టి మానుతున్నాము. అవ్వడానికి కాదు మనం చేస్తుంది, అయినందుకు చేస్తున్నాము. పొందడానికి కాదు మనము చేస్తుంది, పొందినందుకు చేస్తున్నాము. అర్థమవుతుందా? సరే, ఇక్కడనేమో వాళ్ళు పొందుకోవడానికి చేస్తున్నారు, క్రియల వలన పొందుకోవాలి అని. అయితే ఈ సువార్త ప్రకటిస్తుంటే చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయండి. ఇప్పుడు కూడా వస్తాయి. ఇంకెప్పుడు ఇంకా రేపు ఈ సాయంకాలము కొంతమంది అర్థం కాని వాళ్ళు ఏమంటారంటే ఇంకో ఇట్లా అంటారు. అపోస్తుల కార్యము ఆరవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి చదువుదాం. అరే అపోస్తుల కార్యము ఆరవ అధ్యాయం పదకొండవ వచనం.
అప్పుడు వారు వీడు మోషే మీదను
ఇగో స్టెఫెను సువార్త చెప్తున్నాడు. స్టెఫెన్ ఏం చెప్తున్నాడు? సువార్త. ఇంకా వాళ్ళు ఏమి ఈయన మీద నేరం మోపుతున్నారంటే, వీడు మోషే మీదను దేవుని మీదను
దేవుని మీదను దూషణ వాక్యములు పలుకగా మేము వింటిమని చెప్పుటకు
పలుకగా ధర్మశాస్త్రం కింద ఉండొద్దంట, ధర్మశాస్త్రము శాపం ఇస్తుందంట, ధర్మశాస్త్రం కింద ఎవడు ఆశీర్వాదం పొందలేదంట, ఇది మరణకరమైన పరిచర్య అంట. అంటే మరి యూదుల కోపం రాదా? వాళ్ళకు సువార్త అర్థం కాలే. వీడు మోషేకు విరోధంగా మాట్లాడుతున్నాడు, ధర్మశాస్త్రానికి విరోధంగా మాట్లాడుతున్నాడు. ఈ పరిశుద్ధ స్థలము, ఇప్పుడు టెంపుల్ ఉంది కదా జెరూసలేంలో, దీనికి విరోధంగా మాట్లాడుతున్నాడని రాళ్లతో కొట్టి చంపారు. పోనీ పౌలునేమన్నారు? పౌలును కూడా అట్లనే అన్నారు. ఎక్కడ అది? Acts twenty one twenty seven అంటే పౌలును కూడా ఈయన మోషేకు విరోధంగా, మన పితరుల ఆచారములకు విరోధంగా బోధిస్తున్నాడు. తర్వాత స్టెఫెన్ గురించేమో యేసు ప్రభు ఈ మందిరాన్ని కూలగొడతానని అన్నాడు అని స్టెఫెన్ మీద సువార్త చెప్తే ఇది చెప్పక తప్పదు. ఇంకో మాట కూడా చూద్దాం. హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయం. ఇప్పుడు హెబ్రీ పత్రిక ఇది విన్నోళ్లకు యూదులకు ఎట్లా అనిపిస్తుందో ఒకసారి మీరు ఆలోచించండి. హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి చదువుదాం.
ఆ లేవీలు యాజకులై ఉండగా ప్రజలకు ధర్మశాస్త్రం ఇవ్వబడెను గనుక ఆ యాజకుల వలన సంపూర్ణ సిద్ధి కలిగించిన యెడల అహరోను క్రమములో చేరిన వాడని చెప్పబడక మెల్కీసెదెకు క్రమము చొప్పున వేరొక యాజకుడు రావలసి ఉన్న అవసరమేమి?
ఏమంటున్నాడు తెలుసా? మోషే ధర్మశాస్త్రము లేవి క్రమం అహరోను క్రమం చొప్పున సంపూర్ణ సిద్ధి ఎవరికి కలగలేదంట. ఇట్లా కలగదని వేరొక యాజకుణ్ణి పంపుతాను. ఆయన ఎవరు? యేసు ప్రభు. వేరొక యాజకుణ్ణి పంపుతాను అని అన్నాడు అని చెప్తున్నాడు. ఆ యేసు ప్రభు విషయం వదిలి అది స్కిప్ చేసి ఇంకా కింద ఒక రెండు వచనాలు చదువు. అంటే ఈ యాజకత్వము అంటే ప్రమాణపూర్వకంగా ఈయన పంపబడ్డాడన్న తర్వాత ఈ యాజకత్వము యా అదే సరే, అది కూడా మా మా చదువుదాము. వేరొక యాజకుడు వస్తాడనుంది. యాజకుడు మార్చినప్పుడు ధర్మశాస్త్రము కూడా మార్చాలి అన్న మాట అంటాడు కిందనే.
ఇదియుగాక యాజకులు మార్చబడిన యెడల ఆవశ్యకముగా యాజక ధర్మము సహా మార్చబడును.
యాజక ధర్మం కూడా మార్చేయాలి. అహరోను కాదు, లేవి కాదు, అసలు ఈ మందిరం కూడా కాదు అని అంటున్నారు వాళ్ళు. నెక్స్ట్ వచనం ఇంకా ఒక రెండు వచనాలు కింద బ్రదర్.
ఎవని గూర్చి ఈ సంగతులు చెప్పబడెనో ఆయన వేరొక గోత్రములో పుట్టెను. ఆ గోత్రములో వాడెవడును బలిపీఠం వద్ద పరిచర్య చేయలేదు. మన ప్రభు యూదా సంతానమందు జన్మించెను అనుట స్పష్టమే. ఆ గోత్ర విషయంలో యాజకులను గూర్చి మోషే ఏమీ చెప్పలేదు.
ఇగో మోషే చెప్పలేదు, ఆయన సంగతి పక్కన పెట్టి ఇప్పుడు ఈ యాజకత్వం వేరు, ఇది కొత్తది. అదిగో మోషేది కాదంట, అహరోను కాదంట అని ఇంకొక రెండు వచనాలు వదిలి చదువు బ్రదర్. ఈ ఈ యాజకత్వము వలన ఎవ్వరు సంపూర్ణ సిద్ధి పొందలేదని ఈ ధర్మశాస్త్రం వలన. రెండు వచనాలు కింద చదువు అంతే.
ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున విజ్ఞాపన చేయుటకును నిరంతరము జీవించుతున్నాడు గనుక వారిని సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడును ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైనా ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు.
కానీ అసలైంది మనం కొంచెం మిస్ అయినాం. ఒకసారి ఏడవ అధ్యాయంలో హెబ్రీ పత్రిక ఏమేమి మార్చాలా అని పౌలు చెప్తున్నాడు చూద్దాము. పద్దెనిమిదవ వచనం చదువుతాం, ఏడు పద్దెనిమిది.
ఆ ధర్మశాస్త్రము దేనికి సంపూర్ణ సిద్ధి కలుగజేయలేదు గనుక
చూసావా, మోషే ధర్మశాస్త్రము దేనికి సంపూర్ణ సిద్ధి కలగజేయలేదంట. గనుక
ముందీయబడిన ఆజ్ఞ బలహీనమైనందున
అగు ఆ ధర్మశాస్త్రము బలహీనమైనది నందున,
నిష్ప్రయోజనమైనదైనందున
అది నిష్ప్రయోజనమైనది అయినందున
అది నివారణ చేయబడి ఉన్నది.
ఆ ధర్మశాస్త్రం నివారణ చేయబడ్డదంటే కొట్టరా అండి? యూదులు కొట్టరా? ఈ సువార్త అనేది ఏంటిదంటే యేసు ప్రభు యాజకుడు ఈ గొర్రెల రక్తము కోడెల రక్తము పాపములను తీసివేయదు అని చెప్తున్నారు. ఇప్పుడు మనకు అర్పిస్తలేము కాబట్టి మీకు తెలియట్లే. యేసు ప్రభు చనిపోయిన తరము వారు వాళ్ళ మందిరాన్ని పవిత్రంగా భావిస్తున్నారు కదా. గొర్రెలు లేవు, మేకలు లేవు, బలి అర్పణలు లేవు, మోషే ధర్మశాస్త్రం పాటించొద్దు, యేసు ప్రభువుని బట్టి మనం రక్షణ పొందుతున్నాము, దీన్ని బట్టి మనకు శాపం వచ్చింది, ధర్మశాస్త్రం కింద ఉన్న ప్రతివాడు శాపగ్రస్తుడు అంటే యూదులు కొట్టరా? అరే కొడతారు కదా. అందుకే పౌలును బంధించారు, అందుకే స్టెఫెన్ను రాళ్లతో కొట్టారు. సువార్త అని. అందుకే నేను మిమ్మల్ని అడుగుతున్నా, ధర్మశాస్త్రం కింద ఉండేది మంచిదా? కాదు. ధర్మశాస్త్రం నుంచి విడిపించడానికి, విమోచించడానికి యేసు ప్రభు వచ్చినాడు. ప్రతి ఆశీర్వాదం మనకు నీ ప్రవర్తనను బట్టి దొరకట్లే, యేసు ప్రభు ప్రవర్తనను బట్టి దొరుకుతుంది. మన క్రియలను బట్టి ఆశీర్వాదం దొరకట్లే, యేసు ప్రభు క్రియను బట్టి మనకు ఆశీర్వాదం దొరుకుతున్నది. రక్షణ మీ క్రియలను బట్టి దొరకట్లేదు, యేసు ప్రభు క్రియలను బట్టి మనకు రక్షణ దొరుకుతుంది. ధర్మశాస్త్రం కాక నూతన నిబంధన అనే దగ్గర ఎప్పుడు క్రియల గురించి మాట్లాడొద్దు. ఆశీర్వాదం క్రియలు చేస్తే వస్తుందా? యేసు ప్రభు క్రియను బట్టి వస్తుందా? పరలోకము నువ్వు క్రియలు చేస్తే వస్తుందా? యేసు ప్రభు క్రియను బట్టి వస్తుందా? పరలోకంలో ఆశీర్వాదములు మన క్రియలను బట్టి వస్తున్నాయా? యేసు ప్రభు క్రియలను బట్టి వస్తున్నాయా? ఇది ఇది అర్థమైతలేదు ఇంకా మనము చూద్దాము. కానీ చాలామంది రక్షణ సువార్త అర్థమైన క్రియలు ఎందుకు చేయాలనో వాళ్ళకి అర్థమైతలే. ఇప్పుడు క్రియలు ఎందుకు చేస్తున్నారు? రక్షణ సువార్త అర్థమైన వారు క్రియలు ఎందుకు చేస్తున్నారు? ఆశీర్వాదం పొందడానికే కదా. ఇంకా మళ్ళీ ఆడికే వచ్చింది. అంటే చేస్తే ఆశీర్వాదం వస్తుంది అనే మైండ్ సెట్ ధర్మశాస్త్రం ఉంది. యేసు ప్రభు క్రియను బట్టి నేను ఆశీర్వదింపబడుతున్నాను అనేది నూతన నిబంధన కృపా సువార్త. మనం ఇప్పుడు ఏమి చేయాలంటే మనము ధర్మశాస్త్రము నుండి విడిపింపబడి కృపకు వస్తున్నాము. ఇంగ్లీష్లో మంచిగా ఉంటుంది, ఎట్లా అంటే రైమ్ కుదురుతుంది. We are liberated from law to love.
ధర్మశాస్త్రము నుండి మనం ఇప్పుడు ఎక్కడికి వచ్చామంటే ప్రేమ. ప్రేమ అంటే క్రియలు చేయొద్దు అంటలేరు. మరి ఎందుకు చేస్తున్నారంటే మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నాం కనుక. ఎందుకు అంత దేవుణ్ణి ప్రేమిస్తున్నాం అంటే మొదట ఆయన నన్ను ప్రేమించాడు కనుక. ఇప్పుడు నేను పొందుకోవడానికి చేయట్లే, మరి ఎందుకు చేస్తున్నావు? పొందినందుకు పట్టలేక క్రీస్తు ప్రేమ మమ్మల్ని బలవంత పెట్టుచున్నది. దీవెనల కొరకు కాదు చేసేది. మరలా కృపాసువార్త అర్థమైన వాళ్ళు కూడా మంచి పనులు ఎందుకు చేస్తారు? దీవెనల కొరకు చేస్తారు, అంతే కదా. వెరీ గుడ్, మీరు మంచోళ్ళే. అయితే ఆశీర్వదింపబడ్డందుకు చేస్తున్నాము కానీ ఆశీర్వాదము పొందడానికి చేయట్లే. ఇప్పుడు కొంతమందిని చూస్తాం, మొదటి కొరింథీ పదమూడవ అధ్యాయంలో ఉంటుంది, వీళ్ళు క్రైస్తవులే, అంటే రక్షణ పొందిన వారే. కృపావరములు మొదటి కొరింథీ పన్నెండవ అధ్యాయంలో ట్వెల్త్ చాప్టర్లో కృపావరములు ఉన్నాయి అన్ని. భాషల వరము అంటే బా లాస్ట్కు ఉంటుంది అనుకో, కానీ ప్రవచన వరము, మర్మములు చెప్పే వరము, కృపావరాలు అన్నీ పన్నెండవ అధ్యాయం చివరి నాలుగు వచనాలలో ఉంటాయి. పదమూడవ అధ్యాయంలో ఈ కృపావరములను అంటే మంచి క్రియలే కదా, కృపావరాలు అంటే మంచియే కదా. దాన దాన ధర్మం చేసేది, ప్రవచించేది, విశ్వాసము, ఈ కృపావరములన్నీ మంచియే కదా. ఈ కృపావరములన్నీ దేవుని బిడ్డలు ఎందుకు వాడుతున్నారంటే ఇంకా ఏదో పొందుకోవడానికి. ఇప్పుడు ఇట్లా అంటున్నాడు, ప్రేమను బట్టి చేస్తలేరు. పౌలు అంటున్నాడు, నాకు భాషల వరము, దేవదూతల భాషలు మాట్లాడే వరము ఉన్నా ఇది ప్రేమను బట్టి నేను చేయకపోతే, ఏదో వస్తుందని చేస్తే, లేదో నన్ను నేను ప్రమోట్ చేసుకుందామని చేస్తే, ప్రేమను బట్టి చేయకపోతే నేను గనగన మ్రోగే కంచు లాంటి వాడిన. అదన్నా మంచి తాళంతో మోగుతుంది, తాళం లేదు పాడలేదు, ఉట్టిగానే మోగుతున్నది అన్నమాట. ఒక రిధం లేదు, రైమ్ లేదు. అట్లనే నాకు మర్మములన్నీ కొండలను పెకలించే విశ్వాసం ఉన్నా ఇప్పుడు గొప్ప గొప్ప కార్యాలు చేస్తున్నాను. ఎందుకు చేస్తున్నావు అంటే నా గొప్పకు, లేదా ఎందుకు ఇవన్నీ చేస్తున్నావు అంటే దేవుని చేత మెప్పు పొందడానికి అన్నావు అనుకో, అంటే నువ్వు ప్రేమించి చేయట్లే, అంటే నీకు మళ్ళా ధర్మశాస్త్రం మైండ్ సెట్ ఉంది, నువ్వు చేస్తే దేవుడు అంగీకరిస్తాడు అనుకుంటున్నావు. ప్రేమతో చేయట్లే, దేవుణ్ణి ప్రేమించి కాదు, ప్రజల్ని ప్రేమించి కాదు. ప్రేమతో చేయని ప్రతిదీ మంచి పని అయినా అది పనికి మాలిన పనే దేవుని దృష్టిలో. సో నువ్వు మంచి పనులు చేయొచ్చేమో చాలా రక్షణ పొంది, నూతన నిబంధన దేవుడు అనేక కృపావరాలు ఇచ్చాడు. చాలా మంచి పనులు చేస్తున్నావు, దాన ధర్మాలు చేస్తున్నావు, సంఘానికి ఇస్తున్నావు, ప్రార్థనకు వస్తున్నావు. ఎందుకు వస్తున్నావు? పొందడానికి వస్తున్నావా? పొందినందుకు వస్తున్నావా? పొందినందుకు వస్తున్నావు. ఇంకా ఎందుకు రావాలనో చెప్తా. అసలు దేవుడు నన్ను ఎంత ప్రేమించాడు అనేది మనకు గలత్ ఎఫెసీ నాలుగవ అధ్యాయంలోనే దేవుని ప్రేమ గురించి, మూడవ అధ్యాయంలో ఎత్తు వెడల్పు లోతు శోధింప సఖ్యము కానీ జ్ఞానానికి మించిన క్రీస్తు ప్రేమ అని ఉంటుంది. ఎఫెసీ మూడు పదిహేను చదువు బ్రదర్.
మీరు అంతరంగ పురుషుయందు
అందులో ఉందా? చదువు.
శక్తి కలిగిన ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను, క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలననియు, మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా
ఇక్కడ చూడు, దేవుడు మహి ఆయన మహిమైశ్వర్యము దేన్ని బట్టి ఇస్తున్నాడు? ఆయన దయను బట్టి. ఆయన మహిమైశ్వర్యం అంతా మనకు ఆయన దయను బట్టి ఇస్తున్నాడు.
మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులు అగునట్లుగా ప్రేమయందు వేరుపారి
అంటే దేవుని ప్రేమ నీ పట్ల ఎంతుందో అది గ్రహించి దాని యందు వేరుపారి స్థిరపడి.
స్థిరపడి సమస్త
దేవుడు నిన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు, నువ్వు క్రియలు చేస్తున్నందుకు కాదు. దేవుని ప్రేమ పొందడానికి క్రియలు చేయొద్దు. నువ్వు పాపిగా ఉన్నా నిన్ను ప్రేమించి ప్రాణం పెట్టాడు. ఆయనను నీ క్రియల ద్వారా మెప్పించడానికి ప్రయత్నం కూడా చేయొద్దు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడన్న సత్యములో వేరుపారి స్థిరపడి
పరిశుద్ధు సమస్త పరిశుద్ధులతో కూడా
సమస్త ఇతర పరిశుద్ధులందరితో కూడా యేసు ప్రభు యొక్క ప్రేమ యొక్క వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు.
వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును
ఇప్పుడు మీరు వినండి, మనకు సువార్త బాగా తెలుసు. మనం దేవుడు ప్రేమిస్తున్నాడని అనుకుంటున్నాం, మంచిదే, తెలుసుకుంటున్నాం. ఆయన ప్రేమ యొక్క వెడల్పు, ఎత్తు, లోతు మనం గ్రహించడానికి చూస్తున్నాము. కానీ ఇది ఎట్లాంటి ప్రేమ అని అంటే కంటిన్యూ చెయ్యి.
జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకు
అది జ్ఞానానికి మించిన క్రీస్తు ప్రేమను ఎట్లా తెలుసుకుంటాము? అది జ్ఞానానికి మించింది కదా, కరెక్టే. నువ్వు పూర్తిగా ఎప్పుడు తెలుసుకోలేవు, కానీ తెలుసుకున్నంత వరకు తెలుసుకో. చర్చ్కు అందుకు రావాలి. దేవుడు నన్ను ఎంత ప్రేమిస్తున్నాడు, దేవుడు నాకు ఎంత ఐశ్వర్యం ఇచ్చేశాడు ఆల్రెడీ యేసు ప్రభువు నమ్మినందుకు, అది తెలుసు.
అది తెలుసుకోవడానికి మనం సంఘానికి రావాలి. అది తెలపడానికి మనం మీటింగ్లు పెట్టాలి. మనం ఎంత తెలుసుకున్నా కూడా అది జ్ఞానానికి మించినదే. పరలోకానికి పోయిన తర్వాత కూడా దేవుని ప్రేమ యొక్క లోతులు ఇంకా తెలుసుకుంటూనే ఉంటాం పరలోకంలో కూడా. యేసు ప్రభు ప్రేమ అంత గొప్పది మన పట్ల. క్రియలు చేస్తున్నందుక కాదు, ఆయన మనల్ని ప్రేమించాడని మనం మొదట అర్థమయ్యి ఆ ప్రేమలో వేరుపాడి స్థిరపడి పాతుకపోయి సమస్త జ్ఞానానికి మించిన దేవుని ప్రేమను కొంత జ్ఞానంతోనన్నా గ్రహిస్తే, ఇప్పుడు నువ్వు చేసే ప్రతి కృపావరమును చర్చిలో వాడతావు కదా, అది మ్యూజిక్ అయినా, పాటలైనా, వాక్యమైనా, కసు కొట్టేదైనా, అంట్లు తోమేదైనా, వంట అయినా, ఏ ప్రేమ ఏ పని చేసినా దేవుని ప్రేమను గ్రహించావు కనుక ప్రేమను బట్టి చేస్తున్నావు. కొంతమంది దేవుణ్ణి ప్రేమించక, మనుషుల్ని ప్రేమించక, దేవుని ప్రేమ పొందడానికి కొరకు వచ్చి కసు కొడుతుంటారు. నేను ఇది కసు కొడితే దేవుడు ప్రేమిస్తాడేమో, కసు కొడితే దేవుడు ఆశీర్వదిస్తాడేమో. కాదు, ఆయన నిన్ను ఆశీర్వదించాడని తెలుసుకో, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడని తెలుసుకో. ఆ ప్రేమను నువ్వు నిత్యత్వంలో కూడా ఇంకా గ్రహించలేవు. అది తెలుసుకొని ప్రేమను బట్టి మనం పరిచర్య చేస్తున్నాము. దేవుణ్ణి ప్రేమించి, ప్రజల్ని ప్రేమించి, ప్రేమను బట్టి మనం మంచి పనులు చేస్తున్నాము. దేవుణ్ణి ప్రేమిస్తున్నాము కాబట్టి పాపపు పనులు మానుతున్నాము. ఆశీర్వాదం పొందడానికి కాదు, పొందినందుకు. మరి ఇవన్నీ ఎట్లా వస్తున్నాయి అని అంటే క్రియలు లేకుండానే దేవుడు ఇస్తున్నాడు. అన్ని ఆశీర్వాదాలు ఇచ్చాడు. కొన్ని కొన్ని చూద్దాం ఇంకా మనము మీరు మీటింగ్లకు వస్తే. ఓకే, కానీ మీలో ధర్మశాస్త్రం కింద ఉండాలని ఎంతమందికి తీవ్రమైన కోరిక ఉంది? ఉందా? ఇది మోయలేని భారం. అంటే మనం చెడ్డ పనులు చేయాలి అని చెప్తున్నామా? కాదు, అట్లేం చెప్పట్లే. మనం మంచి పనులే చేస్తాము, పొందడానికి కాదు, పొందినందుకు. ఎందుకు పొందుతున్నాము? ఉచితంగా ఇస్తున్నాడు యేసు ప్రభువుని బట్టి. యేసు ప్రభువు సంపాదించి మనకు నీతిని, పరిశుద్ధతను, పరలోకపు ప్రతి ఆశీర్వాదమును ఆయన మనం శత్రువులుగా ఉన్నప్పుడే మనల్ని ప్రేమించాడు కదా. మరి ఇప్పుడు దేవుని బిడ్డలు, నీతిమంతులు, నూతన సృష్టి అయిన తర్వాత దేవుడికి కోపం వస్తుంది నీ మీద అని ఎందుకు అనుకుంటున్నావు? నువ్వేమనుకోవాలి తెలుసా? నేను చర్చ్కు రాకుండా డుమ్మా కొడితే దేవుడు నన్ను ఎంత ప్రేమిస్తున్నాడో నాకు తక్కువ అర్థమయ్యి లోకంలో ఆందోళన చెంది సాతానుడు పెట్టే శోధనలకు కలవరపడతాను. నేను దేవుడు నన్ను ఎంత ప్రేమిస్తున్నాడో నేర్చుకోవడానికి వస్తాను అని రావాలి. దేవుడు నిన్ను ఎంత దీవించాడో అది నేర్చుకోవడానికి రాకపోతే దీవించాడు కాదు, అసలు ఆయన ఎంత దీవించాడో వస్తే కదా నీకు తెలిసేది. అది తెలుసుకుంటే నీ హృదయం సంతృప్తితో నిండుతుంది, ధైర్యంతో నిండుతుంది, సంతోషంతో నిండుతుంది. ఇప్పుడు ప్రకటన గ్రంథంలో కొన్ని సంఘాలు సంఘస్థులు పేదగా ఉన్నారు. నీవు దరిద్రుడవు అని నేను ఎరుగుదును, కానీ నువ్వు ధనవంతుడవు అంటున్నాడు దేవుడు. ఎందుకంటే ఇంత ఆశీర్వాదం నీకు ఇచ్చాను అని. వచ్చి నీవు ఎంత ఆశీర్వదింపబడ్డావో, నీ ఐశ్వర్యం ఎంత గొప్పదో ఆస్తిపత్రాలు తిరిగేసి చూడవా? తిరిగేసి చూడాలా. దేవుని బిడ్డవు అయినావు కదా, నువ్వు ఎంత ఐశ్వర్యవంతుడవైనావో బైబిల్ తిరిగేస్తే అప్పుడు మనకు అర్థమవుతుంది. అప్పుడు సంతోషంతో ప్రేమతో నిండి దేవుడు ఇంత ప్రేమించాడని, దేవుణ్ణి ప్రేమించి మనుషుల్ని ప్రేమించి అప్పుడు మనము దేవుణ్ణి సేవిస్తాము. ఇంకా ఉందా? అయిపోయింది. చాలా సంతోషము. ఇప్పుడు మీకు ఏమర్థమైంది? ఏ నిబంధన కింద ఉంటే మంచిది? కొత్త నిబంధన కింద ఉంటేనే మంచిది కదా. ప్రతి ఆశీర్వాదం మీకు వచ్చేసినట్టేనా పరలోకంలో? క్రొత్త నిబంధన ఉన్న వాళ్లకు ప్రతి ఆశీర్వాదం వచ్చేసిందా పరలోకంలో ఉన్న ప్రతి ఆశీర్వాదం? ఇంకా రాలే. ఏం చేస్తే వస్తుంది? ప్రతి ఆశీర్వాదం వచ్చింది, నీకు తెలియట్లేదు కాబట్టి ఫేసులు అట్లున్నాయి దిగాలుగా. ఆమ్దం తాగినట్టు ఎందుకున్నారు అని అంటే మీరు ఎంత ఆశీర్వదింపబడ్డారో తెలియలే కనుక అట్లున్నాము. తెలుసుకుంటే చాలా సంతోషంగా ఉంటాము. ఈ లోకంలో బాధ ఉన్నా సంతోషంగా ఉంటాము. ఈ ఈ లోకంలో నీకు కష్టాలున్నా ధైర్యంగా ఉంటావు. నువ్వు ఎంత ఆశీర్వదింపబడ్డావో తెలుసుకో. నూతన నిబంధనలు ఈ ఆశీర్వాదాలన్నీ నువ్వు చేస్తున్నందుకు కాదు, యేసు ప్రభు క్రియలను బట్టి మనం ఆశీర్వదింపబడుతున్నాం. Praise the Lord. God bless you all. వందనాలు. రైట్.